డేటా విప్లవంతో వచ్చే అవకాశాలను అందిపుచ్చుకుంటాం. పరిపాలనలో ఎఐ వినియోగం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు, ఎఐ క్వాంటమ్ కంప్యూటింగ్ కోర్సులలో కరిక్యులంలో మార్పులు, డిజిటల్ ఆర్థిక వ్యవస్థలో బలోపేతానికి యుఎఈ సహకారం తీసుకుంటాం. ఇన్వెస్టోపియా ఆంధ్రప్రదేశ్ సదస్సులో మంత్రి నారా లోకేష్. డేటా విప్లవం ద్వారా అంతర్జాతీయంగా వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ముందు వనరులో నిలుస్తోందని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. విజయవాడ నోవాటెల్ హోటల్లో ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు ఆధ్వర్యాన జరిగిన ఇన్వెస్టోపియా గ్లోబల్ ఆంధ్రప్రదేశ్ సదస్సులో రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఐ అండ్ డేటా సెంటర్లపై జరిగిన చర్చలో మంత్రి లోకేష్ మాట్లాడుతూ, సౌత్ ఏషియాలోనే తొలి నూట యాభై రెండు బిట్ క్వాంటమ్ కంప్యూటర్ ఏపీ రాజధాని అమరావతిలో జనవరిలో ఆవిష్కృతం కాబోతుందని, ఇది యావత్ ఎకోసిస్టమ్ను మార్చబోతోంది. విశాఖపట్నం డేటా సిటీగా అభివృద్ధి చెందుతోందని, అంతర్జాతీయంగా పలు ప్రఖ్యాత సంస్థల్లో విశాఖలో తమ డేటా సెంటర్లు ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చాయి. ఇప్పటి వరకు సాంప్రదాయ విద్యా విధానం కొనసాగుతున్న నేపథ్యంలో ఏఐ వంటి అధునాతన సాంకేతికతకు ట్రాన్స్ఫర్మేషన్ విశాఖలో తమ డేటా సెంటర్లను ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చాయని, ఇప్పటి వరకు సాంప్రదాయ విద్యా విధానం కొనసాగుతున్న నేపథ్యంలో ఏఐ వంటి అధునాతన సాంకేతికతకు ట్రాన్స్ఫర్మేషన్ కష్టతరమైన పని. అంతర్జాతీయంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా పాలిటెక్నిక్, డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యలో ఏఐ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలను ప్రవేశపెడుతున్నామని, ఏఐ క్వాంటమ్ కంప్యూటింగ్ వంటి పాఠ్యాంశాలతో కరిక్యులంలో సమూల మార్పులు తెస్తున్నామని, రోజువారీ పరిపాలనలో ఏఐ వినియోగం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్నది మా ప్రభుత్వ లక్ష్యమని, పాదయాత్ర సమయంలో ప్రజలు సాధారణ ల్యాండ్ రికార్డుల కోసం ఇబ్బందులు ఇబ్బందులు పడడం నేరుగా గమనించానని, అందుకోసం ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏఐ వినియోగం ద్వారా ప్రజలకు సులభతరమైన పౌర సేవలు అందించడంపై దృష్టి సారించామని, మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ను ప్రవేశపెట్టి ఆరు వందల రకాల పౌర సేవలను ప్రజలకు వేగవంతంగా అందిస్తున్నామని, ఇందుకోసం వివిధ ప్రభుత్వ శాఖలను అనుసంధానిస్తూ అతి పెద్ద బ్యాంక్ అండ్ డేటా లేక్ను తయారు చేశామన్నారు. ఏఐ సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో మేము యుఏఈని ఆదర్శంగా తీసుకుంటున్నామని, ప్రపంచంలో తొలిసారిగా ఏఐ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసిన దేశంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ ట్రా ఈ ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో ఏఐ సాంకేతికతను వినియోగిస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్న కొందరి వాదనతో నేను ఏకీభవించను.
ప్రతి పారిశ్రామిక విప్లవం కొత్త ఉద్యోగాలు సృష్టిస్తుందని నేను నమ్ముతాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా ఉద్యోగ అవకాశాలు కోల్పోతామన్న కొందరి వాదనతో నేను ఏకీభవించనని, ప్రతి పారిశ్రామిక విప్లవం కొత్త ఉద్యోగాలు సృష్టిస్తుందని నేను నమ్ముతానని, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకనామిక్గా ఆవిర్భవించబోతోంది. వైస్ ప్రెసిడెంట్ రక్షా శ్రద్ధ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ సందర్భంగా renewable energy, infra, digital governance, A I first university, genome sequencing, quantum valley, logistics రంగాల్లో పెట్టుబడులకు సంబంధించి యుఏఈ ఆర్థిక మంత్రి అబ్దుల్ బిన్ తక్ ఆల్ మరితో మంత్రి లోకేష్ చర్చించారు. ఆయా రంగాల్లో పెట్టుబడులకు యుఏఈ తరపున సహకారం అందించాల్సిందిగా కోరారు. దీనికి అబ్దుల్ బిన్ స్పందిస్తూ యుఏఈ పర్యటనకు రావాల్సిందిగా మంత్రి లోకేష్ను ఆహ్వానించారు.